మీరు కొంచెం అడ్డం పెట్టండి, చేతులు నిలబడు.
Medicare hospital.
సోదరులు మాజీ ఎంపీటీసీ బోడగుంట శంకర్ గారు ఈ ఫ్రీ హెల్త్ క్యాంపు నిర్వహించడం చాలా శుభసూచకం. ఎందుకంటే గ్రామాలలో చాలామందికి మరి వాళ్ళ హార్ట్ స్ట్రోక్ వచ్చే విషయం కానీ, గుండె జబ్బు ఉన్నదన్నటువంటి విషయం కానీ చాలామందికి తెలియదు. ఇవాళ చాలామంది కూడా నాకు షుగర్ లేదు, బీపీ లేదు, నాకు ఎలాంటి వ్యాధి లేనటువంటి ఆలోచనలు చాలామంది ఉంటా ఉంటారు. మరి ఇటువంటి కార్యక్రమం ద్వారా ఇవాళ హెల్త్ చెకప్ చేసుకుంటే మనకు తెలియకుండానే కొన్ని విషయాలు బయటపడతా ఉంటాయి. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి డాక్టర్ అబ్దుల్ రెహమాన్ గారు, ఆయేషా గారు, అక్షయ్ గారు, వారితో పాటు మా సోదరులు ప్రేమ్ సాగర్ రెడ్డి గారు, అదేవిధంగా డాక్టర్ అంజలి గారు, ముండే గారు, సదయ్య గారు, దత్తాగౌడ్ గారు, వారితో పాటు బైరవి గారు, అదేవిధంగా చాలామంది గౌరవ పెద్దలు ఉన్నారు. మరి వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, వారితో పాటు మరి మా ఓదెల గ్రామం నుండి హెల్త్ క్యాంపుకు చెకప్ కోసం విచ్చేసినటువంటి మా అమ్మలకు, అక్కలకు, చెల్లెళ్లకు, మా సోదరులకు, పెద్దలకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ నా నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ, మరి ఇవాళ దీన్ని ఒక మంచి ఆయుధంగా వాడుకొని మరి ఎవరికి ఏం ఉండద్దు, హెల్త్ చెకప్ చేసుకుంటే అందరూ మంచి ఆరోగ్యంగా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం. మనం ఎంత సంపాదించినా, ఎన్ని డబ్బులున్నా మనకు ఆరోగ్యం అనేది చాలా ముఖ్యం. ఇవాళ తినే తిండి అరగాలి ఫస్ట్. అరిగితే మనం ఎంత తిన్నా ఏం కాదు. కానీ అరగడం కోసమే మన అనేక రకాల కష్టపడేటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. ఇది ఎక్కువ తింటే అరుగుతలేదు అని చెప్పి తక్కువ తినేటోళ్ళు కూడా ఉంటారు. వారితో పాటు మరి గ్రామాలలో మనం చూసుకుంటే ఇవాళ ఇక్కడ చాలామంది మా వృద్ధ పెద్ద మనుషులు కానీ వృద్ధ మహిళలు కానీ చాలామంది ఉన్నారు. మీకు తెలియని విషయం ఏం లేదు. ఇవాళ గ్రామాలలో ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్తే మీరు ఏమనుకుంటారు, ఫలాని సర్వర్ పాపం మంచోడు, సర్వర్ కూడా ఏమనుకోవద్దు, ఇది సర్వర్ మంచోడు పాపం, ఆయన కడుపు చల్లకుండా మన ముఖాలు నొప్పులు వస్తే నడుము నొప్పి ఉంది లేవకుండా ఆయన చిన్న ట్యాబ్లెట్ ఇవ్వగానే మళ్ళీ 2 రోజుల దాకా నొప్పులు లేకుండా ఆయన అనుకుంటారు మీరు. కానీ ఆయన ఇచ్చేది పెయిన్ కిల్లర్. పెయిన్ కిల్లర్ అది వేసినాక ఏ నొప్పి అయినా తక్కువ అవుతుంది, కానీ ఎంబడే కిడ్నీస్ పాడయ్యేటువంటి కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. అట్లా చాలామంది పెద్దలకి ఏంటంటే ఈ నడుము నొప్పి కానీ ముఖాల నొప్పులు కానీ వయసు వచ్చిన కొద్దీ కాల్షియం తగ్గడం, డి విటామిన్ తగ్గడం, మన షుగర్ బీపీ ఉన్న వాళ్ళకైతే B12 తగ్గడం, వీటితో ఏంటంటే ఈ రకరకాల సైడ్ ఎఫెక్ట్స్ వస్తూ ఉంటాయి. దాంతో ఏంటంటే ఆ సైడ్ ఎఫెక్ట్స్ వచ్చినప్పుడు మనం ఆ కొద్దిగా కూడా ఓర్చుకోలేక ఆర్ఎంపీ డాక్టర్ని అడిగితే పెయిన్ కిల్లర్ ఇస్తాడు. కానీ అది ఆ సమస్యకు అది పరిష్కారం కాదు. ఆ సమస్యకి పరిష్కారం ఏంటంటే మీరు ఇప్పుడు నేను చెప్పిన షుగర్, బీపీ, తర్వాత కాల్షియం, డి విటామిన్, B12 కొన్ని టెస్ట్లు ఉంటాయి. ఆ టెస్ట్లను మీరు చెకప్ చేసుకుంటే 3 నెలలకు వేసారు, 4 నెలలకు ఒకసారో, 6 నెలలకు ఒకసారో ఒక 500 1000 పెట్టి చెకప్ చేసుకుంటే అవన్నీ బయటపడతాయి. మన కాల్షియం ఉందా లేదా. ఇలా అక్కడక్కడ చిన్న 65, 70 ఏళ్ళు 70 ఏళ్ళు దాటినాక పెద్ద మనిషి కింద పడగానే మనం పోవడం అంతే కదా సార్. కాబట్టి ఇవన్నీ ఉండాలంటే 3 నెలలకు ఒకసారో 6 నెలలకు ఒకసారో కంపల్సరీ చెకప్ చేయించుకోవాలి. అది చిన్న విషయం. ఇలా గ్రామాలలో ఇప్పుడు ఇక్కడ చాలామంది వచ్చారు, బీపీ ఉన్న విషయం తెలియదు మీకు. మీరు ఏం చేస్తారు, ముఖం కడగంగానో లేకుంటే తినంగానో కూర్చున్నప్పుడు తిరిగినట్టు అవుతుంది. తిరిగినట్టు అయితే మీరు ఏమనుకుంటారంటే మన వెనకటి నుంచి ఆ సూత్రం ఉంది మన ఊళ్ళల్లో, పథ్యం అయిందంటారు. ఏ దిక్కుమాలిన నా పథ్యం అయింది అంత తిప్పినట్టు అవుతుందని చెప్పి కనీసం దవాఖాన పోయి కూడా చెక్ చేసుకోరు. మీరు బీపీ ఎక్కువై తిరిగి కింద పడి దవాఖాన పోయేదాకా కనీసం కూడా మీరు దాన్ని చెక్ చేయించారు. దాంతో ఏమవుతుంది, బీపీ ఎక్కువై 200, 180, 170 దాటినాక పక్షవాతం వస్తుంది. దానికన్నా ముందే మీరు చెకప్ చేయించుకున్నారు అనుకో, రోజు ఒక ఆటాను రూపాయి బీపీ గోళీ అయితే మీకు ఇది కంట్రోల్ ఉంటుంది.
మళ్ళీ బీపీ వచ్చిన వాళ్ళు కూడా, తెలిసిన వాళ్ళు కూడా ఏం చేస్తారు, మసాలా ఫుడ్ మంచిగా మాంసం చికెన్ గోలిచ్చి అలా గట్టిగా లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, కారం, మిరప్పొడి గట్టిగా వేసి తింటారు. ఆయనకి ఏ నేను బీపీ ట్యాబ్లెట్ వేసుకుంటాను కదా నాకేం కాదని. కానీ మీరు ఏ ట్యాబ్లెట్ వేసుకున్నా మళ్ళీ పథ్యం కంపల్సరీ ఉండాలి. కొంత పథ్యం ఉంటేనే, అంటే పథ్యం అంటే ఉప్పు, మసాలా తక్కువ, ఇది కొద్దిగా మనం పాటించి మెయింటైన్ చేస్తే అసలు నార్మల్ ఉంటుంది బీపీ, దరిదాపులకు కూడా రాదు అది. ఏమైనా డాక్టర్ సాబ్, నిజమా కాదు నేను చెప్పేది? ఇవన్నీ చిన్న చిన్న చిట్కాలు, ఇవన్నీ పాటిస్తే మనం ఇంకా 5-10 ఏళ్ళు, 70 ఏళ్ళు 80 ఏళ్ళు బతుకుతారు, 80 ఏళ్ళు ఉన్న వాళ్ళు 85 ఏళ్ళు బతుకుతారు, 85 ఏళ్ళు బతికేటోళ్ళు ఇంకా 5 ఏళ్ళు వరకు 90 ఏళ్ళు బతుకుతారు. ఇది జరిగేటువంటి కార్యక్రమం. 2500 రూపాయలు 6 నెలలకి ఒకసారి, సంవత్సరానికి ఒకసారి చెకప్ చేయించుకుంటే వాళ్ళు ఈసీ తీస్తారు, టుడీకో తీస్తారు, టుడీకోతో పాటు టీఎంటీ కూడా చేస్తారు. టీఎంటీ చేస్తే ఇంకా పూర్తి స్థాయిలో బయటకు వస్తారు. ఇంకా ఓపిక ఉంటే టీఎంటీతో పాటు ఎంజియోగ్రామ్ చేసుకుంటే ఇక నీకు మళ్ళీ 4-5 ఏళ్ళ ముందు కూడా ఏముంటుందో కూడా తెలిసిపోతుంది. అంటే మన గుండె పనితీరు ఎట్లుంది, మన గుండె పనితీరు బాగుందా లేదా, అంటే దీనిలో మనం ఇప్పుడు ఏం లేకున్నా కూడా అంటే నార్మల్గానే ఉందా, లేకుంటే ఇంకేమైనా వాల్స్ కానీ లేకుంటే గుండె కొట్టుకోవడం కానీ ఏమైనా చేంజ్ చేసిన వీక్ ఉందా అనే విషయం కూడా అలా తెలిసిపోతుంది. కాబట్టి ఇటువంటివన్నీ కూడా చెకప్ చేయించుకోవాలి. మరి మా సోదరుడు శంకర్ ఎంపీటీసీ మాజీ గారు ఇవాళ ఈ కార్యక్రమం పెట్టడం అనేది నేను 100% స్వాగతిస్తా ఉన్నా. మా తమ్ముడు ప్రేమసాగర్ రెడ్డి గారు, మీరు కూడా స్వతహాగా ఒకప్పుడు డాక్టర్ వృత్తిలో పనిచేసారు కాబట్టి మొత్తం 22 గ్రామ పంచాయతీలలో మీరు ఈ రాబోయే నెల రోజులలో మీ వీలుని బట్టి ఇటువంటి కార్యక్రమాలు చేయండి. మీ కరీంనగర్లో మీకు తెలియనంత అవసరమైతే ఇంకా కొంచెం దీన్ని ఎస్టాబ్లిష్ చేసుకొని, ఇవాళ ఇక్కడ జరుగుతూ ఉంది కాబట్టి ఇందులో మనకి ఏమేం తక్కువ పడుతూ ఉంది, అంటే ఇంకా ఏమేం మనకు అవసరం ఉంది గ్రామాలలో ఏది ఈ టెస్ట్ చేయించడం కోసం, గ్రామాలలో ఇది చేయడం కోసం, ఈ హెల్త్ క్యాంపులు పెట్టడం కోసం ఏం కావాలో దాన్ని ఇంకా నువ్వు ఇక్కడ ఉండి ఇవ్వాలి. ఒక గంట 2 గంటలు మనం సీఎంఆర్ఎఫ్ మన కళ్యాణ లక్ష్మి చెక్కులు అర్ధ గంటలు అయిపోతాయి. ఇక్కడ వచ్చి ఉండి ఇక్కడ చూడుండి, ఇంకా లేని కూడా మళ్ళీ దీనికి అడాప్ట్ చేసి ఇంకా మిగతా గ్రామాలలో కూడా దీన్ని రాబోయే నెల రోజులలో సంక్రాంతి వరకు దాదాపు అన్ని గ్రామాలలో ఈ కార్యక్రమం జరిగేటట్టు చూడాలని చెప్పి కోరుకుంటూ మరి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన శంకర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు చేస్తూ ముగిస్తా ఉన్నా.